కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ల్యోంపా. రష్యన్ రచయిత యూరీ ఓలేషా రచించిన ల్యోంపా కథ దీనికి మూలం. తెలుగులోకి అనువదించి మనకు అందించిన రచయిత మెహర్ గారు. తొలిసారిగా ఇది 2018 అక్టోబర్ నెల రస్తా మ్యాగజైన్లో ప్రచురించబడింది. ఇప్పుడు మరలా జూన్ నెలలో ఉదయని పత్రికలో రచయిత బి అజయ్ ప్రసాద్ గారు నిర్వహించే అపురూప కథలు శీర్షికలో పునర్ముద్రించబడింది. మెహర్ గారి కథలు చేదుపూలు, ఫ్రాంజ్ కాఫ్కా మెటమార్ఫసిస్, మరికొన్ని కథలు అనే సంపుటాలుగా వెలువడ్డాయి. వీరి వ్యాస సంపుటి పడిమునకలు, నవల ఇద్దరూ కలవకముందు. ప్రముఖ సాహిత్య విశ్లేషకురాలు శ్రీమతి సూరపురాజు పద్మజ గారి విశ్లేషణ ఫేస్బుక్ మాధ్యమంగా ప్రచురించబడింది కూడా దీనికి జత చేస్తున్నాను. వారికి నా కృతజ్ఞతలు. ఇక కథ విషయానికొస్తే ఈ కథలోని ఇల్లు ఒక్క కుటుంబమే ఉండే ఇల్లు కాదు. సోవియట్ రష్యాలోని చాలా కుటుంబాలు కలిసి ఉండే కమ్యూనల్ అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్లోని కుటుంబాలన్నింటికీ వంటగది ఉమ్మడిగా ఉండేది. మరి ఇక వినండి ల్యోంపా. అలెగ్జాండర్ అన్న పిల్లాడు వంటగదిలో కలప చెక్కుతున్నాడు. అతని వేళ్ల మీద దెబ్బలు ఊరించే బంగారు రంగులో పొరలు కట్టి ఉన్నాయి. వంటింటి గుమ్మం పెరట్లోకి తెరుచుకుని ఉంది. ఇది ఎండాకాలం. తలుపులు ఎప్పుడో తప్ప మూయరు. గుమ్మం దగ్గర గడ్డి మొలిచింది. నాపరాళ్లు నీళ్లు ఒలికి మెరుస్తున్నాయి. ఒక ఎలుక చెత్తకుండీలో తిరుగుతోంది. వంటింట్లో సన్నగా తరిగిన బంగాళదుంపలు వేగుతున్నాయి. కిరోసిన్ పొయ్యి వెలిగించగానే నారింజ రంగు మంట గొప్పగా విరబూసి పైకప్పు దాకా లేచింది. తర్వాత అణుకువైన చిన్న నీలం మంటగా సర్దుకుంది.
ఉడుకుతున్న నీళ్లలో గుడ్లు గెంతుతున్నాయి. ఇంకొకతను పీతలు వండుకుంటున్నాడు. కదులుతున్న పీతని రెండు వేళ్లతో నడుం దగ్గర పట్టుకుంటున్నాడు. ఆ పీతలు పచ్చగా తూము పైపుల రంగులో ఉన్నాయి. ఉన్నట్టుండి కుళాయిలోంచి 2-3 చుక్కలు తన్నుకొచ్చాయి. కుళాయి పద్ధతిగా ముక్కు చీదుకుంది. తర్వాత పై అంతస్తులో నీటిగొట్టాలు రకరకాల గొంతులతో మాట్లాడుకున్నాయి. త్వరగా సాయంత్రం అయ్యింది. కిటికీలో ఉన్న స్టీల్ గ్లాస్ మాత్రం గేటులోంచి పడుతున్న ఆఖరు సూర్యకిరణాలకి మెరుస్తోంది. కుళాయి ఇంకా ఏదో మాట్లాడుతూనే ఉంది. పొయ్యి చుట్టూ రకరకాల చప్పుళ్ళు. సాయంకాంతి రమ్యంగా ఉంది. ఎవరో పొద్దుతిరుగుడు విత్తనాలు తింటున్నారు, పాటలు పాడుతున్నారు. గదుల్లోంచి వీధిలోకి పడుతున్న పసుపు రంగు కాంతిలో ఒక తోపుడు బండి వెలుగుతోంది. వంటింటిని ఆనుకున్న గదిలో బాగా జబ్బు చేసి పడుకుని ఉన్నాడు పొనోమరేవ్. ఆ గదిలో అతనొక్కడే ఉన్నాడు. కొవ్వొత్తి వెలుగుతోంది. తల దగ్గర మందుల సీసా ఉంది. దానికి మందుల చీటీ వేలాడుతోంది. పలకరించడానికి వచ్చిన స్నేహితులతో పొనోమరేవ్, కంగ్రాట్స్ చెప్పండి, చనిపోతున్నాను అనేవాడు. ఆ సాయంత్రానికి అతనిలో భ్రాంతి మొదలైంది. మందుల సీసా అతని వంకే చూస్తోంది. దానికి వేలాడుతున్న మందుల చీటీ పొడవాటి చీరకొంగులా ఉంది. మందుల సీసా పెళ్లికి ముస్తాబైన యువరాణి. సీసా మీద పేరు పొడుగ్గా ఉంది. రోగి కలవరిస్తున్నాడు. ఏదో ఉద్గ్రంథం రాయాలని కాబోలు దుప్పటితో మాట్లాడుతున్నాడు. సిగ్గులేదు నీకు గొణిగాడు. దుప్పటి అతని పక్కనే కూర్చుంటుంది, పడుకుంటుంది, అప్పుడప్పుడు బయటికి వెళుతుంది, కబుర్లు మోసుకొస్తుంది. అతని చుట్టూ అతనికంటూ మిగిలినవి కొన్ని వస్తువులే. మందు సీసా, స్పూను, లైటు, వాల్పేపరు. మిగతావన్నీ అతణ్ణి వదిలి వెళ్ళిపోయాయి. తన జబ్బు ప్రాణాంతకమైనదని అతనికి ఎప్పుడైతే అర్థమైందో అప్పుడే ఈ వస్తు ప్రపంచం ఎంత పెద్దదో, అందులో తనకు వాటాగా మిగిలింది ఎంత చిన్న భాగమో అర్థమైంది. రోజురోజుకు వస్తువులు అతని నుంచి జారుకుంటున్నాయి. రైలు టిక్కెట్టు లాంటి మామూలు వస్తువు కూడా ఇప్పుడు దొరకనిదైపోయింది. మొదట్లో అతనికి దూరంగా అంచుల్లో ఉన్న వస్తువులు తరిగిపోయాయి. క్రమంగా ఈ తరుగుదల వేగం పుంజుకొని అతని వైపుకి, అతని మనసులోకి రావటం మొదలైంది. పెరట్లోంచి ఇంట్లోకి, ఇంట్లోంచి వరండాలోకి, వరండాలోంచి అతని గదిలోకి. రోగికి మొదట్లో ఈ అదృశ్యమవుతున్న విషయాలు పెద్ద బాధేమీ కలిగించలేదు.
వెళ్లాలని ఆశపడ్డ అమెరికా లాంటి దేశాలు మాయమయ్యాయి. అందగాడో డబ్బున్నవాడో అయ్యే అవకాశం మాయమైంది. కుటుంబ సౌఖ్యం మాయమైంది. అతను ఒంటరివాడు. అయితే ఇవి మాయమవటానికి అతని జబ్బుకి ఏ సంబంధమూ లేదు. వయసు మీద పడే కొద్దీ వాటంతటవి దూరమైపోయాయి. అలాగాక అతని వెంట అడుగులో అడుగేస్తూ వచ్చినవి కూడా దూరమవుతున్నాయని తెలిసాక అప్పుడు మొదలైంది అసలు బాధ. ఒకే ఒక్క రోజులో వీధి, ఉద్యోగం, ఉత్తరాలు, గుర్రాలు అతన్ని వదిలేసి వెళ్ళిపోయాయి. తర్వాత ఈ అదృశ్యమవటం కళ్ళు తిరిగే వేగాన్ని అందుకుంది. దరిదాపుల్లో ఉన్నవి కూడా అదృశ్యమైపోతున్నాయి. ఇప్పటికే వరండా కనిపించకుండా పోయి చాన్నాళ్లయింది. చివరికి సొంత గదిలో అతని కళ్ల ముందే అతని కోటు, గదిగుళ్ళెము, చెప్పులు పనికిరానివైపోయాయి. చావు తన వైపు నడిచి వస్తూ దారిలో ఎదురైన అన్నింటినీ నాశనం చేస్తోందని అతనికి తెలుస్తోంది. ఈ అనంత వస్తు ప్రపంచంలో చావు అతని కోసం మిగిల్చింది కొన్నింటినే. అవి కూడా ఎలాంటివంటే అతనిలో ఏమాత్రం శక్తి మిగిలి ఉన్నా వాటిని చేరనిచ్చేవాడు కాదు. ఉచ్చపోసుకునే గిన్నె వచ్చింది కొత్తగా. చిరాకు పుట్టించే పరిచయస్తుల చూపులు, పరామర్శలు మొదలయ్యాయి. తను అడగనివి, ఆశించనివి తనపై చేస్తున్న ఈ దాడిని ఇక నిలువరించలేడని అర్థమైంది. ఇప్పుడు వాటి నుంచి తప్పించుకునే వీల్లేదు. అతనికి ఎంచుకునే స్వేచ్ఛ పోయింది. బయట అలెగ్జాండర్ అన్న పిల్లాడు బొమ్మ విమానం తయారు చేస్తున్నాడు. ఆ పిల్లాడు చుట్టూ ఉన్న వాళ్ల ఊహకందనంత గంభీరమైనవాడు, లోతైనవాడు. బొమ్మ తయారీలో వాడి వేళ్లకి దెబ్బలు తగులుతున్నాయి. రక్తం కారుతోంది. చెక్కపొట్టు నేలంతా పడుతోంది. జిగురు మరకలు అంటుతున్నాయి. అందర్నీ సిల్కు పీలికల కోసం బతిమాలుతున్నాడు, ఏడుస్తున్నాడు, దెబ్బలు తింటున్నాడు. పెద్దవాళ్లు మాకు మేమే కరెక్ట్ అనుకుంటారు. ఆ పిల్లాడు మాత్రం పెద్దవాళ్లకన్నా హుందాగా ఉంటాడు. పెద్దవాళ్లలో ఏ కొద్దిమందో తప్ప అంత పద్ధతిగా ఆలోచించరు. ఆ బొమ్మ విమానాన్ని ఒక బ్లూ ప్రింట్ ప్రకారం తయారు చేస్తున్నాడు, లెక్కలు కడుతున్నాడు. అతనికి భౌతిక శాస్త్ర నియమాలు తెలుసు. పెద్దవాళ్లు తిట్టినప్పుడు వాళ్ళకి భౌతిక శాస్త్ర నియమాల గురించి చెప్పొచ్చు, ప్రయోగాత్మకంగా నిరూపించవచ్చు. కానీ ఏమీ మాట్లాడేవాడు కాదు. పెద్దవాళ్లకన్నా ఎక్కువ తెలిసినట్టు ఉండడం ఎందుకో తప్పనిపించేది.
ఆ పిల్లాడి చుట్టూ రబ్బరు బ్యాండ్లు, వైరు ముక్కలు, చెక్కపేళ్లు, సిల్కు పీలికలు, జిగురు వాసన ఆవరించి ఉన్నాయి. ఆకాశం మెరుస్తోంది. నాపరాళ్ల మీద పురుగులు మెల్లగా పాకుతున్నాయి. ఒక నాపరాయిలో చిన్న నత్తగుల్ల శాశ్వతంగా ఇరుక్కుపోయి ఉంది. ఈ పిల్లాడు పనిలో ఉండగా ఇంకో పిల్లాడు దగ్గరికి వచ్చాడు. వాడిది మరీ చంటి వయస్సు. ఒంటి మీద నీలం చెడ్డీ తప్పితే గుడ్డ పీలిక లేదు. అన్నీ ముట్టుకుంటున్నాడు. పనికి అడ్డం వస్తున్నాడు. వాడు దగ్గరకు వచ్చినప్పుడల్లా అలెగ్జాండర్ లేచి తరిమేస్తున్నాడు. రబ్బరు బొమ్మలా ఉన్న ఈ చంటి పిల్లాడు ఒంటి మీద గుడ్డలు లేకుండానే ఇల్లంతా కలదిరుగుతున్నాడు. ఒక సైకిల్ ఉన్న వరండాలోకి వచ్చాడు. సైకిలు ఒక పెడల్తో గోడకి ఆనుకుని ఉంది. ఆ పెడల్ వల్ల వాల్ పేపర్ చిరుగుతోంది. సైకిల్ ఆ చిరుగును పట్టుకుని వేలాడుతున్నట్టు ఉంది. ఈ చంటి పిల్లాడు పొనోమరేవ్ గదిలోకి వచ్చాడు. వాడి బుర్ర మంచం అంచుల చుట్టూ బంతిలా గెంతుతోంది. జబ్బు మనిషి కణతలు పాలిపోయి ఉన్నాయి, గుడ్డివాడి కణతల్లాగా. పిల్లాడు దగ్గరగా వచ్చి పొనోమరేవ్ ముఖాన్ని పరీక్షగా చూశాడు. ప్రపంచం ఎప్పుడూ ఇలాగే ఉంటుందని అనుకున్నాడు. ఎప్పుడూ ఒక గదిలో మంచం మీద ఇలా ఒక గడ్డం మనిషి పడుకునే ఉంటాడనుకున్నాడు. ఆ పిల్లాడు ఇప్పుడిప్పుడే వస్తువుల్ని గుర్తుపడుతున్నాడు. వస్తువుల ఉనికిలో కాలమనే అంశ కూడా ఉంటుందని వాడికి తెలీదు. మంచం దగ్గర్నుంచి కదిలాడు. గదిలో తిరగటం మొదలుపెట్టాడు. చెక్క పలకల నేలని, పలకల మధ్య దుమ్ముని, గోడ మీద పగుళ్ళని చూశాడు. పిల్లాడి కళ్ల ముందు కొన్ని గీతలు కలుస్తున్నాయి, విడిపోతున్నాయి, వస్తువులు ఏర్పడుతున్నాయి. ఉన్నట్టుండి ఏదో మెరిసింది. పిల్లాడు చప్పున అటు తిరిగాడు. కాని అలా తిరగటం వల్ల దూరం మారి మెరిసిన కాంతి కనపడలేదు. పిల్లాడు ఆ కాంతి కోసం పైకి కిందకి చూశాడు. ఫైర్ ప్లేస్ వెనకాల వెతికాడు. చివరకు అయోమయంగా భుజాలెగరేసి వెతకటం మానేశాడు. వాడికోసం ప్రతి క్షణం ఒక కొత్త వస్తువు పుట్టుకొస్తోంది. సాలీడు ఒక అద్భుతంలా అనిపించింది. కాని చేత్తో తాకాలన్న ఆలోచనకే అది పారిపోయింది. జబ్బు మనిషి నుంచి పారిపోతున్న వస్తువులు అతనికి తమ పేర్లను మాత్రమే విడిచిపెడుతున్నాయి.
బయటి ప్రపంచంలో ఒక యాపిల్ పండు ఉంది. అది పచ్చటి గుబుర్ల మధ్య నిగనిగలాడుతోంది, గుండ్రంగా తిరుగుతోంది. తనతో పాటు కొన్ని పగటి దృశ్యాల్ని లాక్కుని తిప్పుతోంది. తోట పచ్చదనాన్ని, ఒక కిటికీ చట్రాన్ని. ఆ యాపిల్ పండు కోసమే ఎదురుచూస్తోంది. చెట్టు కింద నల్లటి నేల మీద ఎగుడు దిగుడు గుంతల్లోంచి భూమి ఆకర్షణ శక్తి. గుంతల్లో పూసల బారుల్లా చీమలు కదులుతున్నాయి. తోటలో న్యూటన్ కూర్చుని ఉన్నాడు. ఆ యాపిల్ ముందు ఎన్నో భవిష్యత్తులు చీలి ఉన్నాయి. కాని అవేవీ పొనోమరేవ్ దాకా రావు. అతనికి యాపిల్ అంటే ఒక భావంగా మాత్రమే మిగిలింది. ఒక వస్తువులో పదార్థమంతా పోయి భావం మాత్రమే మిగలటం అతన్ని బాధిస్తోంది. అతను ఆలోచిస్తున్నాడు. బయటి ప్రపంచం అంటూ ఏదీ లేదనుకున్నాను. నా కళ్ళు చెవులే వస్తు ప్రపంచాన్ని సృష్టిస్తున్నాయనుకున్నాను. నేననేవాణ్ణి ఉండటం మానేశాక ప్రపంచం కూడా ఉండటం మానేస్తుందనుకున్నాను. కానీ ఇప్పుడు బతికున్న నన్ను విడిచిపెట్టి అన్నీ వెళ్ళిపోతున్నాయి. నేనింకా ఉన్నాను కదా, మరి వస్తువులెందుకు ఉండటం లేదు? వాటన్నింటికీ రూపము, బరువు, రంగు ఇచ్చేది నా మెదడే అనుకున్నాను. ఇప్పుడు అవి నన్ను వదిలి వెళ్ళిపోయాయి. కేవలం వాటి పేర్లే, సారం లేని వ్యర్థమైన పేర్లు మాత్రమే నా మెదడులో తిరుగుతున్నాయి. ఏం చేసుకోను ఆ పేర్లని? పొనమరేవ్ చంటి పిల్లాడి వైపు బెంగగా చూశాడు. వాడు అటూ ఇటూ నడుస్తున్నాడు. వస్తువులన్నీ వాడివైపు ఆత్రంగా కదులుతున్నాయి. వాటి పేర్లేమీ తెలియకుండానే వాటి వంక చూసి నవ్వుతున్నాడు. వాడు బయటకు వెళితే వెనక వస్తువులన్నీ కేరింతలు కొడుతూ ఊరేగింపుగా బయలుదేరాయి. ఆ జబ్బు మనిషి పిల్లాడు వెళ్ళిన వైపు గట్టిగా అన్నాడు, రేయ్ పిల్లాడా, నీకు తెలుసా, నేను చనిపోయాక ఏదీ మిగలదు. ఆ పెరడు, చెట్టు, మీ డాడీ, మమ్మీ అంతా నాతో తీసుకుపోతాను. వంటగదిలోకి ఒక ఎలుక వెళ్ళింది. పొనోమరేవ్ వింటున్నాడు. ఎలుక ఇల్లంతా తనదే అన్నట్టు హడావిడి చేస్తోంది. కంచాల్ని కదుపుతోంది, కుళాయి తిప్పుతోంది, బకెట్టులో గీరుతున్న చప్పుడు చేస్తోంది. అబ్బో, అంట్లు తోముతోందే అనుకున్నాడు పొనోమరేవ్. వెంటనే ఒక ఘోరమైన ఆలోచన వచ్చింది. ఒకవేళ ఎవ్వరికీ తెలియకుండా ఆ ఎలుకకి ఒక పేరు ఉండుంటే?
ఆ పేరు ఏమై ఉండొచ్చా అని ఆలోచించాడు. అతనిలో భ్రాంతి పెరిగిపోయింది. ఆలోచించిన కొద్దీ భయంతో వణికిపోతున్నాడు. ఆ పేరు గురించి ఆలోచించడం మానేయాలని అనుకుంటున్నాడు. కాని మానలేకపోతున్నాడు. ఆ అర్థం పర్థం లేని భయానకమైన పేరు ఒక్కసారి స్ఫురించగానే ఇక తను చనిపోతాడని అతనికి అనిపించింది. ల్యోంపా! హఠాత్తుగా భీకరమైన గొంతుతో అరిచాడు. ఇల్లంతా నిద్రలో ఉంది. తెల్లారగట్ల 6 దాటి 5 నిమిషాలవుతోంది. అలెగ్జాండర్ అన్న పిల్లాడు మాత్రం నిద్రపోలేదు. పెరట్లోకి వంటింటి తలుపు తెరుచుకుని ఉంది. సూర్యుడు ఇంకా ఎక్కడో కిందే ఉన్నాడు. చావుకి దగ్గరపడ్డ జబ్బు మనిషి వంటగదంతా తిరుగుతున్నాడు. అతని నడుం వంగి ఉంది. చేతులు మణికట్టు నుంచి ప్రాణం లేనట్టు వేలాడుతున్నాయి. వెంట తీసుకుపోవటానికి అతను వస్తువుల్ని ఏరుకుంటున్నాడు. అలెగ్జాండర్ పెరటికి అడ్డంగా పరిగెత్తాడు. అతని ముందు బొమ్మ విమానం రివ్వున ఎగిరింది. పొనోమరేవ్ ఆఖరుసారి చూసింది అదే. దాన్ని మాత్రం ఏరుకోలేకపోయాడు. అది ఎగిరిపోయింది. ఆ మధ్యాహ్నానికి పసుపు రంగు అలంకరణలతో ఉన్న నీలం రంగు శవపేటిక ఒకటి వంటగదిలోకి వచ్చింది. రబ్బరు బొమ్మలా ఉన్న చంటి పిల్లాడు వరండాలో నుంచొని వీపు వెనక చేతులు కట్టుకుని దానివైపు చూస్తున్నాడు. గుమ్మంలో పట్టని ఆ శవపేటికని లోపలికి తీసుకురావటానికి అటూ ఇటూ తిప్పి నానా ప్రయాసపడాల్సి వచ్చింది. అది అలమరాని గుద్దుకుంది. కంచం కింద పడింది. సున్నం పెచ్చులు ఊడాయి. అలెగ్జాండర్ పొయ్యి గట్టు మీదకు ఎక్కి పెట్టెని కింద నుంచి పట్టుకుని సాయం చేశాడు. వరండా నీడలో శవపేటిక రంగు నల్లగా మారింది. ఆ రబ్బరు బొమ్మలాంటి పిల్లాడు నేలమీద పాదాలు తపతపలాడిస్తూ వరండాలో పరిగెత్తాడు. తాతా, తాతా, నీకోసం శవాలు పెట్టి తెచ్చారు అనరుస్తూ.
ఇది ల్యోంపా కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.